మన హైదరాబాద్ కుర్రాడు లింగంపల్లి క్రికెట్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్న tilak varma దుమ్ము రేపి దంచి కొట్టాడు. ఎప్పుడు Abhishek sharma మీదే డిపెండ్ అయితే ఒక్క Abhishek sharma గనక అవుట్ అయ్యాడంటే ఆ తర్వాత ఉన్న వాళ్ళు పేక మేడల్లాగా కుప్పకూలిపోతే టీమిండియా పరిస్థితి ఏమిటి అన్న సందేహాలకు tilak varma చెక్ పెట్టాడు. దుమ్ము రేపి దంచికొట్టి చీల్చి చెండాడాడు tilak varma. అది కూడా India pakistan match ఫైనల్స్లో చేజింగ్లో 3 వికెట్లు కీలకమైన టాప్ ఆర్డర్ కుప్పకూలిపోయిన తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చిన tilak varma నిలబడి చిట్ట చివరి వరకు అవుట్ కాకుండా 130 స్ట్రైక్ రేట్తో 4 సిక్స్లు 3 బౌండరీలతో 53 బాల్స్లో 69 రన్స్ కొట్టాడు. నాటౌట్గా నిలబడ్డాడు మన హైదరాబాద్కు చెందిన tilak varma. పాకిస్తాన్ వాళ్ళు వేరే ఏదో ప్రిపేర్ అయ్యి వచ్చారు. మామూలుగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమున్నాయరా అని చెప్పి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్తారు చూసారా, ఏది రెగ్యులర్గా చదువుకొని బ్యాచ్ ఉంటారు. కరెక్ట్గా ఎగ్జామ్స్ ముందు మాస్టర్తో ఇంపార్టెంట్ అన్ని టిక్ పెట్టించుకొని పాకిస్తాన్ టీం Abhishek sharma ఎలా అవుట్ అవుతాడు చూద్దాం, ఎలా అవుట్ చేయాలి తన్ని అని చెప్పి ప్రిపేర్ అయ్యి వచ్చారు. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కనుక కొంతమంది ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్తారే, కానీ వాళ్ళకి సడన్ గా ఈరోజు tilak varma ఒక షాక్ ఇచ్చాడు. నిజానికి క్రితం మ్యాచెస్ లో కూడా tilak varma చాలా బాగా ఆడాడు. కానీ పాకిస్తాన్ వాళ్ళు ఏమనుకున్నారంటే అభిషేక్ శర్మను అవుట్ చేస్తే టీమిండియా కాన్ఫిడెన్స్ మొత్తం పోతుంది, Abhishek sharma టీమిండియాకు తలకాయలాగా నిలబడున్నాడు, ఆ తలకాయని నరికేసేస్తే ఇక మిగతా బాడీ ఏం పనిచేయదు అన్న కోణంలో వచ్చారు. కానీ tilak varma అండి కరెక్ట్ గుండె స్థానంలో ఉన్నాడు. టాప్ ఆర్డర్ కుప్పకూలిపోగానే మిడిల్ ఆర్డర్లో వచ్చే టాప్ బ్యాట్స్మెన్ tilak varma 69 రన్స్తో పాకిస్తాన్ వాళ్లకు భయంకరమైన పీడకలను మిగిల్చాడు. అన్నట్టు మ్యాచ్ చూసారా లేదా? India pakistan match ఎలా ఉండాలో అలాగే ఉంది. చాలా మందికి హైపర్ టెన్షన్లు, యాంగ్జైటీలు, బీపీలు పెరిగిపోయి ఉంటాయి. ఈ 3 వికెట్లు పడిపోగానే చాలా మంది ఎందుకురా బాబు ఈ మ్యాచ్ చూడ్డము అని చెప్పి రిమోట్కు పని చెప్పినటువంటి పరిస్థితి. మ్యాచ్ ఆపేసేసి లేకపోతే ఇంకేదో టీవీ ఛానల్స్లో మార్చేసుకుని వేరే సినిమాలో ఏవో చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ మ్యాచ్ మిస్ అవ్వకుండా మొట్టమొదటి నుంచి చిట్ట చివరి వరకు చూసిన వాళ్ళందరూ ఎంజాయ్ చేసి ఉంటారు. ఎందుకంటే అఫ్ కోర్స్ గైస్, నేను మీకు చెప్పడం మర్చిపోయాను, వీడియోకి లైక్ కొట్టారా లేదా? లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ల దెబ్బకు మొత్తం యూట్యూబ్ అంతా షేక్ అయిపోవాలి. ఈరోజు India pakistan match ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో రాయండి. మీ అనుభవాలు కామెంట్ సెక్షన్లో రాయండి. మీరు మొత్తం మ్యాచ్ చూసారా లేదా నిజంగా జెన్యూన్గా చెప్పండి. మధ్యలో ఆపేసి చివరిగా చూశాను ఏముందో మొత్తం జెన్యూన్గా రాయండి. ఈ రోజు మ్యాచ్ మీద మీకు ఏమనిపించింది, హై మూమెంట్స్ మీకు ఏమనిపించాయి మ్యాచ్లో, కామెంట్ సెక్షన్లో రాయండి. మీ ఆనందాన్ని మాతో కూడా పంచుకోండి. ఇక విషయానికి వస్తే tilak varma మాత్రమే కాదు, ఈ రోజు మనం అప్రిషియేట్ చేయాల్సినటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు, సంజు శాంసన్, శివం దుబే. సంజు సూపర్బ్ అండి, వికెట్ పడకుండా ఆపాడు. ఒక పక్క tilak varma స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఛాన్స్ దొరికినప్పుడల్లా సిక్స్లు ఫోర్లు బాదుతూ ఉంటే, మరోపక్క సంజు శాంసన్ కరెక్ట్ టైంలో స్ట్రైక్ రొటేట్ చేస్తూ వికెట్ పడకుండా కాపాడాడు. టీమిండియా పరిస్థితి ఎంత ఘోరంగా తయారయ్యింది ఈ రోజంటే, 7 రన్స్ ఉన్నప్పుడు Abhishek sharma అవుట్ అయ్యాడు సెకండ్ ఓవర్లో. సెకండ్ ఓవర్లోనే సూర్యకుమార్ యాదవ్, సారీ థర్డ్ ఓవర్ అనుకుంటాను, 2.3 దగ్గర సూర్యకుమార్ యాదవ్ టీమిండియా 10 రన్స్ కొట్టిన దగ్గర అవుట్ అయ్యాడు. 10 రన్స్కే 2 వికెట్లు పడేసరికి సరే Shubhman gill ఉన్నాడు కదా మనకు, అసలే ఎంఆర్ఎఫ్ స్టిక్కర్తో బ్యాట్ జడిపిస్తూ ఉన్నాడు, కొడతాడేమో అనుకుంటే ఎందుకో తెలీదు Shubhman gill ఒక రకమైన చోకింగ్కి గురవుతున్నాడు. ఆ రన్అట్ కూడా అయ్యేవాడు, మీరు గమనించారా? చాలా ఈజీగా రన్అట్ అయ్యేవాడు థర్డ్ ఓవర్లో. ఎందుకో మెంటల్ బ్లాక్ వచ్చినట్టుగా అయిపోయాడు. సో 20 రన్స్ దగ్గర Shubhman gill అవుట్ అయ్యాడు. 20 రన్స్కు 3 ముఖ్యమైన కీలకమైన వికెట్స్ కోల్పోయి భారత జట్టు పీకల లోతుల్లో కష్టాలలో పడింది. ఇంకా తర్వాత అండి ఇంకో 50 రన్స్ ఎవరన్నా పార్ట్నర్షిప్ ఇస్తారా లేదా అని చూస్తుంటే సంజు శాంసన్, tilak varma ఇద్దరూ కలిసి 50 రన్స్ పార్ట్నర్షిప్ అబో ఇచ్చారు. అంటే మూడో వికెట్ భారత్ కోల్పోయిన తర్వాత 96 రన్స్లో 127 పరుగులు మనకు అవసరమయ్యింది. ముందు వికెట్ పడకుండా ఆపాలి, మరోపక్క రన్ రేటు మరీ ఎక్కువగా వెళ్ళకూడదు. ఈ రెండు బాధ్యతలు సంజు శాంసన్, tilak varma తీసుకున్నారు. వికెట్ పడకుండా సంజు ఆపుకుంటూ వస్తున్నాడు, tilak varma బాదుతూ ఉన్నాడు. 13 ఓవర్లు అయ్యేసరికి 78 రన్స్, 4 వికెట్లు పడ్డాయి. ఇన్ఫాక్ట్ మన భారత జట్టు స్కోర్ 77 రన్స్ ఉన్నప్పుడు సంజు శాంసన్ 13వ ఓవర్లో అవుట్ అయ్యాడు. ఇక అక్కడి నుంచి కూడా మనకు కొట్టాల్సినటువంటి స్కోర్ చాలా భారీగా ఉంది. 77 రన్స్ దగ్గర అవుట్ అయ్యాడంటే ఇంకా ఆల్మోస్ట్ సగం రన్స్ మనం కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కీలకమైనటువంటి 4 వికెట్లు పడిపోయాయి. ఆ టైంలో వచ్చాడండి శివం దూబే. ఒక రకంగా శివం దూబే ఈ రోజు ఆడినటువంటి ఆ 33 రన్స్ మనకు చాలా చాలా కీలకం. ఎందుకంటే కేవలం ఒక tilak varma మాత్రమే ఆడితే భారత జట్టు గెలవదు. tilak varma స్ట్రైక్ రొటేట్ చేసి ఇస్తూ ఉంటే దాన్ని కొట్టగలిగే సామర్థ్యం ఉండాలి. చెత్త బాల్స్ వచ్చినప్పుడు వాటిని వదిలేస్తూ సింగిల్స్ తీస్తూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ పాకిస్తాన్ మీద ప్రెజర్ పెంచాలి. శివం దుబే జనరల్గా అతని టెక్నిక్ ఏంటంటే విపరీతంగా బాదుతూ ఉంటాడు. టెక్నిక్ కంటే కూడా రిస్ట్ పవర్ ఎక్కువ ఉంటుంది, షోల్డర్ పవర్ ఎక్కువ ఉంటుంది, సిక్స్లు బాదుతూ ఉంటాడు. ఆ బాల్ని కొట్టినప్పుడు కూడా ఏదో బర్రెనో గేదెనో కొట్టినట్టు కొడుతుంటాడు, బీభత్స భయానకంగా ఉంటుంది ఆ పవర్ షాట్స్ అన్ని కూడా శివం దుబే. కాకపోతే ఏమవుతుందంటే అలా కొట్టే వాళ్ళకి టెక్నికల్గా ఏదైనా సరే బాల్స్ కొన్ని వచ్చినప్పుడు దాన్ని హ్యాండిల్ చేయలేని పరిస్థితి ఉంటుంది, అవుట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ రోజు శివం దుబే తాను ఆడినటువంటి 22 బాల్స్ కూడా అఫ్కోర్స్ 42 మినిట్స్ నిలబడ్డాడు క్రీజులో. చాలా కీలకమైనటువంటి బాల్స్, 2 సిక్స్లు 2 బౌండరీలు కొట్టి 150 స్ట్రైక్ రేట్తో 22 బాల్స్లో 33 రన్స్ కొట్టాడు. నిజానికండి శివం దుబే స్ట్రైక్ రేట్ ఎప్పుడు కూడా 180 అబోనే ఉంటుంది. ఈరోజు 150 స్ట్రైక్ రేట్తో ఆడాడంటే ఒక రకంగా కాస్త పరిస్థితి అర్థం చేసుకొని ఆడాడు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. సూపర్ అండి ఈరోజు శివం దుబే మాత్రం tilak varmaకి ఒక మంచి సపోర్ట్ ఇచ్చాడు. ఎందుకంటే మెయిన్ హీరో ఒకడు ఉన్నాడంటే కేవలం ఆ హీరో నెత్తి మీదే బాధ్యత వేస్తే కష్టం అవుతుంది. స్క్రీన్ ప్లేని ముందుకు తీసుకెళ్లాలంటే సినిమాది పక్కన ఇంకో సైడ్ హీరో కానీ హీరో అసిస్టెంట్లు కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలి. సో డెఫినెట్గా ఈరోజు శివం దుబే అలాంటి పాత్ర పోషించాడు. అయితే శివం దుబే అవుట్ అయినటువంటి టైంలో చూస్తే అంటే 18.6 ఓవర్ దగ్గర అది కూడా భారీ షాట్కి ప్రయత్నం చేశాడు. జనరల్గా శివం దుబే అవుట్ అయ్యే షాట్స్ అన్నీ అవే, భారీ షాట్ కొడతాడు, ఎందుకంటే అలాంటి టైంలో వస్తాడు, స్లాగ్ ఓవర్స్లో వస్తుంటాడు. జనరల్గా 6 కొట్టాలనుకున్నాడు, మ్యాండేటరీ ఆ టైంలో 6 కొట్టడం ట్రై చేశాడు, పాపం అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రింకు సింగ్ని దింపారు. ఈరోజు రింకు సింగ్ నక్కతొక్క దొక్కొచ్చాడు. విన్నింగ్ షాట్ కొట్టే అవకాశం రింకు సింగ్కి వచ్చిందండి. ఒక్క రన్ ఉంది లాస్ట్కి, ఆ కొట్టాల్సిన ఒక్క రన్ను రింకు సింగ్ 4 బాదాడు. సో మీరు గమనించారా, డగౌట్లో కూర్చున్నటువంటి Shubhman gill వీళ్ళందరూ కూడా నవ్వుతున్నారు, ఈ రింకు గాడికి వచ్చిందిరా ఛాన్స్, ఏది ఆ విన్నింగ్ షాట్ కొట్టే ఛాన్స్ అని చెప్పి. ఇక tilak varma అండి, తాను కొట్టినటువంటి భారీ 6 దెబ్బకు చిట్ట చివరి ఆ ఓవర్ లోపల మ్యాచ్ కంప్లీట్గా భారత జట్టు చేతుల లోపలికి వచ్చేసింది. ఆ ఒక్క 6 కొట్టగానే గంభీర్ని చూపించారు, మీరు గమనించారా? గంభీర్ ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ కానీ, ఆ ఎగ్జైట్మెంట్ కానీ, తన ముందున్నటువంటి ఆ బల్లను బాదుతూ గంభీర్ కొట్టినటువంటి ఎక్స్ప్రెషన్ కానీ, ఆ టైంలో కామెంటేటర్ అంటున్నాడు, తెలుసు గంభీర్కి ఆ షాట్ యొక్క వాల్యూ ఎంత, tilak varma కొట్టిన ఆ షాట్ వాల్యూ ఎంతో గంభీర్కి ఖచ్చితంగా తెలుసు, అందుకని అంత ఎగ్జైట్ అయ్యాడు గంభీర్ అని చెప్పి కామెంటేటర్ కూడా చెప్తూ ఉన్నాడు. సో tilak varma 97 నిమిషాలు నిలబడ్డాడండి, 4 సిక్స్లు 3 బౌండరీస్, 97 నిమిషాలు నిలబడ్డాడండి క్రీజు లోపల. అంటే నిజం చెప్పాలంటే ఆల్మోస్ట్ మ్యాచ్ అంతా నిలబడ్డాడు tilak varma. ఎందుకు అనంటే 2 వికెట్లు పడగానే వస్తాడు కదండి tilak varma. ఆ 2 వికెట్లు కూడా టకటక తొందరగా పడిపోయాయి, 10 రన్లకే, 2.3 ఓవర్స్ దగ్గరే. అంటే మిగతా మొత్తం మ్యాక్సిమం అంటే 98% ఆఫ్ the overs Tilak Varma నిలబడ్డాడు. అంటే 99% ఆఫ్ the overs Tilak Varma నిలబడ్డాడు. ఇక పాకిస్తాన్ బౌలర్స్ విషయానికి వస్తే ఈరోజు మన భారత జట్టు మీద ప్రెజర్ బాగా పెంచినటువంటి ఒక బౌలర్ ఉన్నాడు, వాడే ఫహీమ్ అష్రాఫ్. 4 ఓవర్లు పూర్తిగా వేశాడు, ఇంక్లూడింగ్ శివం దుబే, ఇంక్లూడింగ్ మన కీలకమైన ఓపెనర్స్. మొత్తం 3 వికెట్స్ తీశాడు ఫహీమ్. Abhishek sharma, Shubhman gill వీళ్ళిద్దరిని ఎలా అవుట్ చేయాలి అన్నది ఫహీమ్ చాలా బాగా ప్రిపేర్ అయ్యి వచ్చాడు. అసలు Shubhman gill అవుట్ అయినటువంటి బాల్ కనుక మీరు చూస్తే, ఏ బాల్ వేస్తే Shubhman gill షాట్ ఎలా కొడతాడు, ఎక్కడ ఫీల్డర్ని నిలబెట్టాలి అని పక్కాగా ప్రిపేర్ అయ్యి వచ్చి పాకిస్తాన్ వాళ్ళు చాలా వ్యూహాత్మకంగా అండి నిలబెట్టారు. నిజానికి Abhishek sharma అవుట్ అయినటువంటి బాల్ అంత అద్భుతమైనటువంటి బాల్ ఏం కాదు అది, ఫహీమ్ వేసినటువంటి బాల్. Abhishek sharma తాను తన వికెట్ ఇచ్చాడు. నిజం చెప్పాలంటే అనవసరమైనటువంటి ఆ టెన్షన్ అనాలా, ప్రెజర్ అనాలా, లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలా, ఏందో మనకు తెలియదు, కానీ అంత అద్భుతమైన బాల్ అయితే కాదు, చాలా లైట్గా తీసుకున్నాడు ఆ బాల్ని. కానీ Shubhman gill అవుట్ అయింది మాత్రం అండి చాలా చాలా వ్యూహాత్మకంగా, చాలా స్ట్రాటజికల్గా ఫీల్డర్ని అక్కడ నించోబెట్టి కరెక్ట్ ఏ బాల్ వేయాలో ఆ బాల్ వేశారు. అలాంటి వ్యూహాలు వాళ్ళు వేస్తారు అని ప్రతి వ్యూహాలతో మన ఓపెనర్స్ అయితే ఈరోజు సిద్ధంగా లేరు, అది మాత్రం డ్యామ్ షూర్. కానీ కేవలం Abhishek sharma లేకపోతే Shubhman gill వీళ్ళు మాత్రమే ఆడుతూ ఉంటే ఇక టీమిండియా జట్టు పరిస్థితి 95 నుంచి 98 మధ్యలో ఎలా ఉండేదో అలా ఉంటుంది. టెండూల్కర్ ఆడుతూ ఉండేవాడు ఒక టైంలో ఓపెనర్. సచిన్ టెండూల్కర్ అవుట్ అయ్యాడంటే మిగతా వాళ్ళందరూ ఒక్క సైకిల్ని కనుక ధడేలు అంతే మిగతావన్నీ సైకిల్ స్టాండ్లో సైకిల్స్ అన్ని పడిపోతాయి చూసారా, అట్లా టీమిండియా వికెట్లన్నీ పడిపోతూ ఉండేవి ఒకానొక టైంలో అలా ఉండేది. మళ్ళీ గంగూలీ, ద్రావిడ్ వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి యాడ్ అవుతూ టీం అనేది బిల్డ్ అవుతూ వచ్చింది.
టీమిండియా పరిస్థితి ఈరోజు అలా లేదు అని మన ఓపెనర్స్ అవుట్ అయిన తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చిన ముగ్గురు బ్యాట్స్మెన్ నిరూపించారు, tilak varma, సంజు శాంసన్ అండ్ శివం దూబే. పాకిస్తాన్ పరిస్థితి అలా ఉందండి ఈరోజు. ఒకప్పుడు ఓపెనర్స్గా దిగినటువంటి వాళ్ళు, ముఖ్యంగా సచిన్ అవుట్ అయ్యాడు అని అంటే ఇంకెవరో ఒకరు అమావాస్యకొకడు పున్నానికి ఒకడు అన్నట్టు క్లిక్ అయ్యేవాడు మన భారత జట్టులో. ఒకానొక టైంలో 20 years back Sachin out కాగానే ఇక మిగతా వాళ్ళందరూ లైన్ కట్టేవాళ్ళు అనమాట. మన స్కోర్ చూస్తే ఎక్కువ శాతం సచిన్ టెండూల్కర్ కొట్టినటువంటి స్కోర్ ఉండేది. ఈరోజు పాకిస్తాన్ జట్టు పరిస్థితి అదే. పాకిస్తాన్ ఓపెనర్స్ గమనించండి, ఆ ఇద్దరు ఓపెనర్స్ ఆడారు. ఫర్హాన్ అయితే కంప్లీట్గా కంటిన్యూగా ఆడుకుంటూ వస్తున్నాడు, ఫర్హాన్ జమాన్ వాళ్ళిద్దరు ఆడారు. ఎప్పుడైతే ఆ ఓపెనర్స్ ఇద్దరిని పానా వరుణ్ చక్రవర్తి అవుట్ చేశాడో ఇంకా ఆ తర్వాత వరుసగా లైన్ కట్టారండి పాకిస్తాన్ వాళ్ళు. సైకిల్ స్టాండ్ ని తలపించింది. ఒక్క తన్నుదంతే ఫస్ట్ సైకిల్ ని దడ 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 మొత్తం సినిమా థియేటర్లోనో బస్ స్టాండ్లోనో సైకిల్స్ అన్ని కింద పడిపోతాయి. ఆ టైపులో పాకిస్తాన్ జట్టు మొత్తం కుప్పగూలింది. అసలు పాకిస్తాన్ జట్టులో మొట్టమొదటి ముగ్గురు బ్యాట్స్మెన్ తప్ప ఒక్కడంటే ఒక్కడు కూడా ఆ తర్వాత ఉన్నవాడు డబుల్ డిజిట్ చేయలేదు. పాకిస్తాన్ జట్టులో ముగ్గురు డక్అవుట్లు, 0 8 1 6 0 0 6 1 ఇదనమాట వాళ్ళ స్కోర్స్. అంటే వాళ్ళ ఓపెనర్స్ని కనుక కట్టడి చేసుంటే పాకిస్తాన్ మీద ఇంకా ప్రెషర్ పెరిగి ఉండేది. కానీ ఓపెనర్స్ చాలా స్వేచ్ఛగా పాకిస్తాన్ వాళ్ళు చాలా ధాటిగా ఆడారు ఈరోజు. వరుణ్ చక్రవర్తి ఆ భాగస్వామ్యానికి తెర దింపేంత వరకు పాకిస్తాన్ అసలు ఓపెనర్స్ చెలరేగిపోతూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఈ రోజు మన బౌలర్స్లో కుల్దీప్ యాదవ్ చాలా అద్భుతంగా 4 వికెట్లు తీశాడు అని చెప్పి మనం పై పైకి గాల్లోకి లేపడం కంటే వరుణ్ చక్రవర్తిని గాల్లోకి లేపాలి మనం. ఎందుకంటే వరుణ్ చక్రవర్తి తీసినటువంటి 2 వికెట్లు కూడా చాలా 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 కీలకమైన వికెట్లు ఈ రోజు. ఎప్పుడైతే ఓపెనర్స్ వికెట్స్ 2 తీశాడో ఇంకా ఆ తర్వాత వచ్చిన వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఇక కుల్దీప్ యాదవ్ ఒకటే ఓవర్లో 3 వికెట్లు తీశాడు చూసారా, అది మన భారత జట్టుకు చాలా కీలకమైనటువంటి over. 17th over Salman Agha, Shaheen Shah Afridi, Faheem Ashraf ముగ్గురు ఒకటే ఓవర్లో అవుట్ అయ్యారు. ఆ దెబ్బతో పాకిస్తాన్కు మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది, ఏందిరా నాయన పరిస్థితి ఇది అని చెప్పి. ఎందుకంటే వాళ్ళ ఓపెనర్స్ కొట్టిన కొట్టుడికి నిజంగా పాకిస్తాన్ బ్యాట్స్మెన్ కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆడితే 200 రన్స్ చాలా ఈజీగా కొట్టాలి వాళ్ళు. కానీ అంత దమ్ము వాళ్ళకి లేదు. అంటే వాళ్ళు ఏంది కంప్లీట్గా వాళ్ళ ఓపెనర్స్ మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు వేసినటువంటి రాంగ్ గెస్ ఏంటంటే మన భారత జట్టు కూడా ఓపెనర్స్ మీద, ముఖ్యంగా Abhishek sharma మీద డిపెండ్ అయ్యి బతుకుతూ ఉన్నారు. చేజింగ్లో అభిషేక్ శర్మని కనుక తొందరగా అవుట్ చేస్తే ఇంకా తడబడతారు అని చెప్పి అనుకున్నారు. అది ఈ రోజు వాళ్ళకి రివర్స్లో కొట్టింది. అయితే అభిషేక్ శర్మ అనేది మనమేం విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రతి మ్యాచ్ ఆడుకుంటూ వచ్చాడు Abhishek sharma. అసలు ఒక్క సిరీస్లో 311 రన్స్ ఈ మ్యాచ్ స్టార్ట్ అవడం కంటే ముందు వరకు కూడా విరాట్ కోహ్లీ రికార్డ్ని బ్రేక్ చేయబోయేటంతటి స్కోర్ అనమాట. విరాట్ కోహ్లీ 319 కొట్టాడు, 311 ఈ మ్యాచ్ స్టార్ట్ అవడం కంటే ముందు. అంటే సిరీస్లో ప్రతి మ్యాచ్ అదరగొట్టాడు Abhishek sharma, ఈవెన్ శ్రీలంకతో జరిగినటువంటి మ్యాచ్లో కూడా. సో ఆబ్వియస్గా అభిషేక్ శర్మని తొందరగా అవుట్ చేయాలి అని చెప్పి వాళ్ళు టార్గెట్ చేయడం అనేది అది చాలా ఈజీగా గెస్ట్ చేయొచ్చు. టీమిండియాకు కూడా తెలుసు, అభిషేక్ శర్మకు తెలుసు, పాకిస్తాన్ వాళ్ళకి తెలుసు, చూసే వాళ్ళకి తెలుసు. సో Abhishek sharma మీద ఈరోజు ఎక్కువ హోప్స్ అయితే లేవండి. చాలా సందర్భాలలో ఇలా జరుగుతూ ఉంటుంది. ఆ సిరీస్లో చాలా అద్భుతంగా ఒక బ్యాట్స్మెన్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నాడంటే డెఫినెట్గా ఆ బ్యాట్స్మెన్ మీద ఎక్కువ హై ప్రెజర్ పెట్టడానికి ఫైనల్స్ లోపల చూస్తారు, అన్ని రకాల ఆయుధాలు ప్రయోగిస్తారు, అన్ని రకాల వ్యూహాలు ప్రయోగిస్తారు. సో ఆ వ్యూహాలను, ఆ ఆయుధాలను తట్టుకొని బతికి బట్టగట్టి భారీ స్కోర్ కొట్టడం అనేది అందరికీ సాధ్యమయ్యేది కాదు. సో ఈ రోజు అయితే నాకు పెద్ద Abhishek sharma ఆడతాడు అన్నటువంటి హోప్ లేదు. కానీ Shubhman gill మీద కొంచెం హోప్ పెట్టుకున్నాను నేను. ఒకవేళ Abhishek sharma ఈరోజు తొందరగా అవుట్ అయినా Shubhman gill ఉన్నాడు, చాలా అద్భుతంగా ఓడిఐలు, టెస్ట్ మ్యాచ్లు, టీ20లు ఆడి అదరగొట్టినటువంటి అనుభవం ఉంది వరుసగా. సో డ్యామ్ షూర్గా ఈరోజు Shubhman gill కనుక క్లిక్ అయితే పాకిస్తాన్ వాళ్ళకి బ్లడ్ కనిపిస్తుంది అని చెప్పి అనుకున్నాను. కానీ Shubhman గిల్ని కూడా తొందరగా అవుట్ చేసి పంపించిన తర్వాత డెఫినెట్గా అండి అందరికి ప్రేక్షకులకు ప్రెజర్ పెరిగింది. సూర్యకుమార్ యాదవ్ మీద పెద్ద హోప్స్ లేవు. ఎందుకంటే ఫస్ట్ ఒక మ్యాచ్ ఆడాడు, తర్వాత మ్యాచెస్ చూస్తే సరిగ్గా ఆడట్లేదు, తన స్థాయికి తగ్గట్టు ఆడట్లేదు. మరి కెప్టెన్ అయినందుకు ఆ ప్రెజర్ ఉందా ఏందో తెలియదు. ఒక్క రన్ కొట్టి అవుట్ అయ్యాడు ఈరోజు క్రిటికల్ మూమెంట్లో, క్రిటికల్ మ్యాచ్లో కాసేపైనా నిలబడలేదు సూర్యకుమార్ యాదవ్. అయితే tilak varma ఈవెన్ శ్రీలంకతో జరిగినటువంటి మ్యాచ్లో కూడా మీరు చూస్తే చాలా బాగా ఆడాడు. ఈవెన్ క్రితం పాకిస్తాన్ మ్యాచ్లో కూడా ఆ రోజు Abhishek sharma అదరగొట్టాడు, మనం మాట్లాడుకున్నాం. ఆ మ్యాచ్లో Abhishek sharma గిల్ అవుట్ అయిన తర్వాత మీరు చూడండి, tilak varma, సంజు శాంసన్ వచ్చారు. tilak varma కొట్టిన కొట్టుడు ఒక రేంజ్లో ఉంది ఆ రోజు. సో tilak varma ఈ సిరీస్ మొత్తం సూపర్ పర్ఫార్మర్గా ఉన్నాడు, ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వలేదు. మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా తాను ఎంతవరకు పర్ఫార్మెన్స్ ఇవ్వాలో సిచ్యువేషన్కు తగ్గట్టుగా, పరిస్థితులకు తగ్గట్టు తనను తాను మార్చుకుంటూ, గేర్లు మార్చుకుంటూ, వికెట్ పడకుండా అద్భుతంగా ఆడుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాడు. ఈ ఒక్క దెబ్బతో అండి తిలక్ వర్మను జట్టులోంచి తొలగించడం కానీ తప్పించడం కానీ అంత సులభం కాదు. ఎందుకంటే పాకిస్తాన్తో జరిగిన ఫైనల్స్లో గెలిపించి సూపర్ హీరోగా నిలబడ్డాడు tilak varma. సో జట్టులో లాంగ్ స్టాండింగ్ ఉండాలి తిలక్ వర్మది అని చెప్పి మనం కోరుకుందాం. ఇక ఈరోజు పాకిస్తాన్ బౌలర్స్లో ఫహీమ్ అష్రాఫ్ ఒక్కడు మన మీద ప్రెజర్ పెట్టగలిగాడు. మిగతా బౌలర్స్ పెద్దంత సీన్ ఏం లేదు. అబ్రార్ అహ్మద్ ఒక వికెట్ తీసినప్పటికీ అంత ఇంపాక్ట్ అయితే ఏం క్రియేట్ చేయలేకపోయాడు. ఇక వాళ్ళ హ్యారిస్ రవూఫ్ని చితక్కొట్టి వదిలేసాం మనం. ఈవెన్ చిట్ట చివరి ఓవర్ కూడా హ్యారిస్ రవూఫే వేశాడు కదా. 3.4 ఓవర్స్లో 50 రన్స్ బాది వదిలారు మన Indian batsmen. So Haris Rauf పెద్ద ఏం ఈరోజు క్రియేట్ చేయాల. అలాగే వాళ్ళ మెయిన్ బౌలర్ షహీన్ షా అఫ్రీది ఒక వికెట్ తీసినప్పటికీ మరీ ఎక్కువ రన్స్ ఇవ్వకుండా కట్టడి చేస్తూ బౌలింగ్ వేశాడు. ఏది ఏమైనా అండి, ఎగ్జామ్కు ఏదో ప్రిపేర్ అయ్యి వెళ్తే ఇంకేదో క్వశ్చన్లు వస్తే, టఫ్ క్వశ్చన్ వస్తే ఎలా ఉంటుందో పాకిస్తాన్ వాడి పరిస్థితి అలా ఉంది. India pakistan match ఎలాగైతే జరగాలో, ఫైనల్స్ మ్యాచ్ ఎలాగైతే జరగాలో, బాల్ బాల్కి టెన్షన్ ఎలాగైతే ఉండాలో అదే రేంజ్లో ఈరోజు ఉంది. cricket అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ వెయిట్ చేసినటువంటి Asia cup 2025 finals చిట్ట చివరి రోజు దుబాయ్ వేదికగా ఫైనల్స్ మ్యాచ్లో భారత జట్టు దుమ్మురేపి దంచికొట్టి ఊతికారేసింది. పాకిస్తాను భారత్ నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టు నిజానికి తలపడ్డాయి. అంటే వన్ సైడ్ అయితే ఎక్కడా కూడా లేదు మ్యాచ్. ఈవెన్ ఆల్మోస్ట్ చిట్ట చివరి ఓవర్ ముందు వరకు కూడా పాకిస్తాన్ చేతుల్లో ఉంది మ్యాచ్, భారత జట్టు చేతుల్లో ఉంది. 50-50% ఉందన్నమాట. 10 balls 17 runs situation ఉంది చూడండి. ఆ టైంలో కూడా వాళ్ళు సరిగ్గా వేసి కట్టడి చేయగలిగే ఛాన్స్ ఉంది. కాకపోతే మనకేంటంటే మన ఆటగాళ్లకు ఐపీఎల్ ఆడుతున్నటువంటి అనుభవం ఉంది. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, ఏది 10 balls 17 runs 18 balls 30 runs ఉఫ్ అని ఊది అవతల బారేస్తారు మనోళ్ళు. ఒకవేళ కర్మగాలి ఏమన్నా అయ్యి tilak varma అవుట్ అయ్యి ఉన్నా గానీ శివం బదులు tilak varma పోయినా శివం అండ్ రింకు సింగ్ ఇద్దరు కలిసి ఉతికారేసేవాళ్ళు. తిలక్ శివం ఇద్దరు అవుట్ అయినా రింకు అవతల ఇంకొక బౌలర్ని మనోడిని ఒకరిని పెట్టుకొని రింకు సింగ్ ఉతికారేసేవాడు. ఐపీఎల్ బాగా ఆడి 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 రాటు తేలుతున్నారు కదండి టీ20స్లో మన ఆటగాళ్ళు. అందువల్ల 10 balls 17 runs, 3 overs 30 runs ఇవన్నీ మనోళ్ళకి జూజుబి. మ్యాటర్ ఏంటంటే అసలు అక్కడ దాకా తీసుకురావాలి సిచ్యువేషన్ని. అక్కడ దాకా తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఎవరంటే సంజు శాంసన్, శివం దూబే, అఫ్ కోర్స్ ఈరోజు ఫైనల్స్లో హీరో tilak varma. అక్కడ దాకా కరెక్ట్గా తీసుకొచ్చారు. అది చాలా కీలకం ఈరోజు. ఎందుకంటే 3 వికెట్లు పడిన తర్వాత పాకిస్తాన్ 4వ వికెట్ తీయడానికి చెమటోడ్చాల్సి వచ్చింది. వాళ్ళు 4వ వికెట్ తీసే లోపు 50 రన్స్ పార్ట్నర్షిప్ జోడించి పెట్టారు సంజు శాంసన్ అండ్ tilak varma. Sanju ఎప్పుడైతే అవుట్ అయ్యాడో ఆ తర్వాత వచ్చినటువంటి శివం దూబే మళ్ళీ tilak varma ఇద్దరు కలిసి గేర్లు మారుస్తూ స్కోర్ను ముందుకు తీసుకొని వెళ్లారు. Run rate, required run rate తగ్గించుకుంటూ వచ్చి చాలా టెక్నికల్గా మన ఐపీఎల్లో గనక 3 overs 30 runs situation తీసుకొచ్చి పెట్టారు. అక్కడే చాలా మందికి అర్థమైపోయింది ఎలాగో మన వాళ్ళు గెలుస్తారు అని. కానీ స్టిల్ ఎక్కడో ఒక టెన్షన్ అయితే ఉంటుంది కదా, ఫైనల్స్ మ్యాచ్ కాబట్టి, ఇంటర్నేషనల్ మ్యాచ్ కాబట్టి పాకిస్తాన్ ఏమైనా చేస్తుందో ఏం చేస్తుందో అని చెప్పి. కానీ అలాంటి టెన్షన్స్ అన్నింటికీ చెక్ పెట్టారు మన భారత జట్టు ఆటగాళ్లు. కాకపోతే ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మ్యాన్ ఆఫ్ the match ఎవరికి ఇవ్వాలి అన్నటువంటి డౌట్ ఉంటుంది. కుల్దీప్ యాదవ్ 4 వికెట్లు తీశాడు, అతనికి ఇవ్వాలా, లేకపోతే tilak varma 69 runs కొట్టాడు అతనికి ఇవ్వాలా అని డౌటా అండి. ప్లేయర్ ఆఫ్ the match ఖచ్చితంగా తిలక్ వర్మకి ఇవ్వాలి. ఎందుకంటే కుల్దీప్ యాదవ్ 4 వికెట్లు తీసినప్పటికీ అప్పటికే కీలకమైనటువంటి వికెట్లు పడిపోయాయి. అది కీలకమే. కుల్దీప్ని మనమేమి తక్కువ చేయట్లేదు, కానీ మ్యాచ్ డెఫినెట్గా tilak varma కనుక ఆడకపోయి ఉంటే మన చేతుల్లోంచి వెళ్ళిపోయేది. అంటే కుల్దీప్ ఎన్ని 4 వికెట్లు తీసినా, ఎంత అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చినా ఈరోజు tilak varma ఆడకపోయి ఉంటే మ్యాచ్ మన చేతుల్లోంచి వెళ్ళిపోయేది, చాలా దారుణమైన దుఃఖం మిగిలి ఉండేది. సో క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి జట్టును బయటికి తీసుకొచ్చి విజయ తీరాల దాకా తీసుకెళ్లాడు కాబట్టి డ్యామ్ షూర్గా తిలక్ వర్మకు ప్లేయర్ ఆఫ్ the match ఇవ్వాలి, ఇచ్చి తీరతారు. అదే విషయం. ధన్యవాదాలు.